Hi friends, welcome to AK Blue Red Stock Market channel. ఇవాళ మార్కెట్లో ఏం జరిగిందో చూద్దామండి. నిఫ్టీ 174 పాయింట్స్ డౌన్ అయ్యి 24,542 దగ్గర క్లోజ్ అయితే, బ్యాంక్ నిఫ్టీ 303 పాయింట్స్ డౌన్ అయ్యి 55,600 దగ్గర క్లోజ్ అయింది. వేరే సెన్సెక్స్ 636 పాయింట్స్ డౌన్ అయ్యి 80,737 దగ్గర క్లోజ్ అయింది. Bank X 561, Fin Nifty 178, mid cap 258, IT 246, pharma 39, metal 6 వరుసగా డౌన్ అయినాయండి. ఇవాళ మార్కెట్ మొత్తం డౌన్ అయిందండి. ఇవాళ మార్కెట్ డౌన్ కావడానికి గల కారణాలు ఏందో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఏంటంటే మనం నిన్ననే మాట్లాడుకున్నాం, మార్కెట్ అంతా బాగానే ఉంది కానీ ట్రంప్ దొర ఎప్పుడు ఏ బాంబు పేలుస్తాడో తెలియదు కదా అని అన్నాం కదా. అదే ట్రంప్ గురించే మళ్ళీ ఒకటి. ఆయన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జూన్ 4 నుంచి స్టీల్, అల్యూమినియం దిగుమతిపై టారిఫ్లను 50% రెట్టింపు చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నిర్ణయం వల్ల టాటా స్టీల్, హిందాల్కో, జేఎస్డబ్ల్యూ స్టీల్ వంటి భారత్ మెటల్ ఎక్స్పోర్టర్లను ఇబ్బంది పెడుతుంది. ఇదొకటి. ఇంకో బలహీన సంకేతాలు ఏంది? అమెరికా తయారీ రంగం వరుసగా మూడో నెల కూడా క్షీణతలో ఉందండి. చైనాలో ఫ్యాక్టరీ యాక్టివిటీ 8 నెలల్లో మొదటిసారి తగ్గింది. ఈ డేటా ట్రంప్ టారిఫ్లు గ్లోబల్ డిమాండ్, సప్లై చైన్లను దెబ్బతీస్తున్నాయని చూపిస్తుంది. అమెరికా నాస్డాక్ నిన్న S&P 500 future 0.3% క్షీణించినాయండి. ఆసియా మార్కెట్లు కూడా ఒత్తిడికి గురైనాయండి. ఓకే, ఇంకోటి ఏంది? ఆర్బీఐ ప్రకటన జాగ్రత్తలు. ఆర్బీఐ మానిటరీ పాలసీ నిర్ణయాలు శుక్రవారం వెలువడనున్నాయి. అంటే ఇప్పుడు శుక్రవారం నాడు వెలువడనున్నాయి. రెపో రేట్ మరోసారి 25 బేసిస్ పాయింట్ల తగ్గవచ్చని అంచనా ఉన్నప్పటికీ ఆర్బీఐ కామెంటరీ, ఫార్వర్డ్ గైడెన్స్ పై అనిశ్చితి, ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణ జరపలు చేసిన. అంటే శుక్రవారం ఉంది కాబట్టి ఏమో దాని మీద కాన్ఫిడెంట్ లేదు వీళ్ళు 25 బేసిస్ పాయింట్స్ మీద కట్టు విధిస్తారో లేదో అని, అందుకోసమే ప్రాఫిట్ బుక్ చేసుకున్నారండి. నిఫ్టీ బ్యాంక్, ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇండెక్స్లు 0.8%, ఆటో ఎఫ్ఎంసీజీ సూచీలు 0.5% వరకు పడిపోయాయి. ఇంకోటి ఏంటండి? అమెరికా డెట్ బాండ్ ఈల్డ్స్ ఒత్తిడి. అమెరికా సెనేట్ $3.8 ట్రిలియన్ ట్యాక్స్ స్పెండింగ్ బిల్ను చర్చించనుంది. ఇప్పటికే $36.2 ట్రిలియన్ ఫెడరల్ డెట్లో ఉన్న దేశంలో ఈ బిల్ గవర్నమెంట్ బాండ్ ఈల్డ్స్ 5% చేర్చింది. ఇది ఈక్విటీ మార్కెట్పై ఒత్తిడిని పెంచింది. చెప్పాను కదా అండి, బాండ్స్ పెరగద్దు, బాండ్స్ పెరిగితే మార్కెట్ దిగుతుంది. హై ఈల్డ్ ఇన్వెస్టర్లు బాండ్స్ వైపు ఆకర్షిస్తున్నాయి, స్టాక్స్ నుంచి డబ్బును డైవర్ట్ చేస్తున్నాయి. ఇది భారత్ మార్కెట్ కూడా ఇబ్బంది పెడుతుంది. ఓకే, బాండ్స్ పెరగడం వల్ల కూడా మనకి ఇబ్బంది. ఇంకోటి క్రూడ్ ఆయిల్ అనిశ్చితి. జియో పొలిటికల్ టెన్షన్స్ అండ్ tight సప్లైతో crude oil ధరలు అస్థిరంగా ఉన్నాయి. బ్రెంట్ క్రూడ్ క్రూడ్ బ్యారెల్ $64.75 ఉంది. ఒపెక్ ప్లస్ దేశాలు ఉన్నాయి కదా, కొన్ని ఆయిల్ సప్లై చేసే దేశాలు జూలైలో ఉత్పత్తిని 4,11,000 బ్యారెళ్లకు పెంచాలని నిర్ణయించాయి. ఇది మార్కెట్ అంచనాల కంటే తక్కువ. హై క్రూడ్ ధరలు భారత్ ట్రేడ్ బ్యాలెన్స్ ను దెబ్బతీస్తాయి, ద్రవ్యోల్బణాన్ని పెంచుతాయి, ఇన్వెస్టర్ల సెంటిమెంట్ ను ప్రభావితం చేస్తాయి. ఇంకోటి ఏంటండి, యుఎస్ ఫెడ్ రేట్ కట్ ఊహాగానాలు. ఇంకోటి ఏంటిది, ఫెడ్ గవర్నర్ క్రిస్టోఫర్ వాలర్ ఈ ఏడాది వడ్డీ రేట్ల కోతలు సాధ్యమని, ఆర్థిక డేటాపై ఇది ఆధారపడి ఉంటుందని చెప్పారు. సెప్టెంబర్లో రేట్ కట్ను 75% అవకాశం ఉందని మార్కెట్ భావిస్తుంది. కానీ ఫెడ్ నుంచి స్పష్టమైన సంకేతాలు లేకపోవడం అనిశ్చితిని పెంచింది. ఒకవేళ ఫెడ్ కనుక కట్ రేట్ ఉంటే శుభవార్తనండి, లేదు అంటే మాత్రం అది ఇంకా అనుమానంగానే చూస్తుందట మార్కెట్. అందుకోసమే ఇది మార్కెట్ దిగుతుంది. ఇవే అండి ట్రంప్ టారిఫ్ల ఒత్తిడి అండ్ ఇంకొకటి మన రేట్ కట్ మీద కొంచెం ఊహాగానాలు అండ్ అమెరికా రేట్ కట్ మీద ఊహాగానాలు, ఇంకోటి ఏంటిది బాండిల్స్. ఇవి మార్కెట్ని కొంచెం కిందికి దించినాయండి. ఓకేనా? ఇవాళ నేను ఒక కాల్ ఇచ్చాను, ఎంతమంది ఫాలో అయ్యారండి? ఇవాళ ఎక్స్పైరీ సెన్సెక్స్ కాబట్టి 80,900 పుట్ కాల్ ఇచ్చాను, 350 అబోవ్ బై చేయమని చెప్పాను, 415 టార్గెట్ ఇచ్చాను, 228 స్టాప్ లాస్ ఇచ్చాను. ఇది ఎప్పుడు ఇచ్చానంటే 9:22 AMకి ఇచ్చాను నేను. చూడండి ఒకసారి చూద్దాం. ఇదేనండి అది 80,900 పుట్. ఇక్కడ ఈ రెడ్ లైన్ ఈ 350 దగ్గర తీసుకోమన్నాను, ఇక్కడ ఎగ్జిట్ కమ్మన్నాను. ఇది కాల్ సక్సెస్ అయిందని కూడా చెప్పానండి. నేను ఇచ్చిన ఎంతసేపు అని తెలుసా, 9:22 AMకి ఇస్తే ఎప్పుడు ఎగ్జిక్యూట్ అయింది ఇది 1:1 రేషియో, అది 9:33కి, అంటే జస్ట్ 10 మినిట్ 11 మినిట్స్లో టార్గెట్ హిట్ అయిపోయిందండి. తర్వాత ఇంకోటి 58,000 కాల్ ఇచ్చాను బ్యాంక్ నిఫ్టీది. ఇది అసలు ఎగ్జిక్యూటే కాలేదండి. అట నేను ఏదైతే చెప్పానో 328 ఎబో అని అక్కడి వరకు వెళ్ళలేదు, ఇది కిందికి వచ్చేసింది మార్కెట్. సో ఒకటి మాత్రం సక్సెస్ అయిందండి, ఇది గమనించాలి. ఓకే, కొంచెం మార్కెట్ ఇవాళ చేతికి అందనంత స్పీడ్గా కిందికి వెళ్ళిందండి, అందుకోసం మనం ఎక్కువ కాల్స్ ఇచ్చుకోలేకపోయాం. చూద్దాం, మనకు రోజుకు ఒక కాల్ అయితే వర్కౌట్ అవుతుంది కదా. నిన్న ఒకటైతే వర్కౌట్ అయింది అనేది స్టాప్ లాస్ హిట్ అయింది, లేకపోతే అది కూడా వర్కౌట్. ఖచ్చితంగా 20 ట్రేడ్స్ ఉంటే ఒక 12 వర్కౌట్ అయినా చాలండి. 12 8 మనం ఎలాగో స్టాప్ లాస్లు 1:2 రేషియో తోటి ఉంటుంది కాబట్టి లాస్ అయితే 1%, ప్రాఫిట్ వస్తే 2% కాబట్టి మనం ఎప్పటికైనా ఇంకా ప్రాఫిట్లోనే అలా ఉంటామండి. ఇది గుర్తు గమనించాలి. రేపటి గురించి ఒకసారి చెప్పుకుందామా?
చూడండి, 24,550 అబౌవ్ క్యాండిల్ క్లోజ్ అయితే 24,350 కాల్ బై చేయండి. 24,350 కాల్ బై చేయాలనుకుంటే premium క్యాండిల్ 263 మీద క్లోజ్ అవ్వాలండి, అప్పుడు బై చేయండి. First target 333, stop loss 227, overall target 403. ఇది ఐటీఎం అండి. ప్రాఫిట్ వస్తే 57, 5270, లాస్ వస్తే ఇక్కడ లాస్ కాడ కొంచెం పోయిందండి. లాస్ వస్తే ఇక్కడ ఉంది 2635. ఓకే, ఇంకోటి 24,500 below candle close అయితే 24,750 పుట్ బై చేయండి. 24,750 పుట్ బై చేయాలనుకుంటే premium క్యాండిల్ 266 మీద క్లోజ్ అవ్వాలండి. First target 312, stop loss 242, overall target 340, 358. Profit వస్తే 3482, లాస్ వస్తే 1741. బ్యాంక్ నిఫ్టీ చూడండి, 55,600 అబోవ్ క్యాండిల్ క్లోజ్ అయితే 55,200 కాల్ బై చేయండి. 55,200 కాల్ బై చేయాలనుకుంటే premium క్యాండిల్ 278 మీద క్లోజ్ అవ్వాలి. First target 1369, stop loss 1231, overall target 1462. Profit వస్తే 2772, లాస్ వస్తే 1386. 55,500 below candle close అయితే 56,000 పుట్ బై చేయాలండి. 56,000 పుట్ బై చేయాలనుకుంటే premium క్యాండిల్ 800 మీద క్లోజ్ అవ్వాలి, అప్పుడు బై చేయండి. First target 861, stop loss 768, overall target 922. Profit వస్తే ఎంత అండి? 1845, లాస్ వస్తే 922. సెన్సెక్స్ చూడండి, 80,800 అబోవ్ క్యాండిల్ క్లోజ్ అయితే 80,100 కాల్ బై చేయండి. 80,100 కాల్ బై చేయాలనుకుంటే premium క్యాండిల్ 1267 మీద క్లోజ్ అవ్వాలండి, అప్పుడు బై చేయండి. First target 1363, overall target అది stop loss 1218, overall target 1460. Profit వస్తే 1929, లాస్ వస్తే 964. 80,700 below candle close అయితే 81,400 పుట్ బై చేయండి. 81,400 పుట్ బై చేయాలనుకుంటే premium క్యాండిల్ 1031 మీద క్లోజ్ అవ్వాలండి, అప్పుడు బై చేయండి. First target 1186, stop loss 952, overall target 1343. Profit వస్తే 3129, లాస్ వస్తే 1564. నేను ఈ ప్రాఫిట్ల గురించి చెప్తున్నాను కదండి, స్టాప్ లాస్ అయితే మారదు, అంతే ఉంటుంది. ప్రాఫిట్ మాత్రం నేను ఫస్ట్ టార్గెట్ అని చెప్తున్నాను. ఫస్ట్ టార్గెట్ దాటి ఒకవేళ ఓవరాల్ టార్గెట్ పోతే ఇది డబుల్ అవుతుందండి ప్రాఫిట్. ఇది ఒకటి గమనించాలి, ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తాను మీకు, మీరు మర్చిపోకుండా ఉండడానికి. ఓకేనా? ఇదండి, ఇది ఐటీఎం. ఓటీఎం నేను చెప్పనండి, ఓటీఎం నేను లైవ్ మార్కెట్లో ఇస్తాను. ఓకేనా? మళ్ళీ ఒకసారి దీనికి సంబంధించిన ప్రీమియం సంబంధించిన నేను మీకు Telegram లో షేర్ చేస్తాను. ఐటీఎం సంబంధించినవి ఓటీఎం నేను లైవ్ మార్కెట్లో ఇస్తాను, ఏమైనా ప్రీమియమ్స్ ఎక్కువైతే. ఓకేనా?
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ మీ గ్రూప్లలో షేర్ చేయండి. ఎవరైతే ఫస్ట్ సారి చూస్తున్నారో దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ గ్రూప్లలో షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇంత కష్టపడి ఇలా ప్రీమియమ్స్ ఇస్తున్నాను. యూట్యూబ్ చరిత్రలో ఎవరు ఈ విధంగా ప్రీమియమ్స్తో ఇవ్వరండి. జస్ట్ కేవలం ఏమున్నా కూడా ఇండెక్స్ ప్రకారం levels చెప్తారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ స్ట్రైకింగ్ ప్రైస్ వరకు, ఈ స్ట్రైకింగ్ ప్రైస్ వరకు అని చెప్తారు. కానీ విత్ ప్రీమియమ్స్ తోటి ఎవరు చెప్పరండి. ఓకేనా? ప్లీజ్ ఈ విషయాన్ని గమనించండి. గమనించి కొంచెం ఈ Telegram లో కూడా జాయిన్ అవ్వండి. ఈ విధంగా నేను స్క్రీన్ షాట్లు షేర్ చేస్తాను, చార్ట్లు షేర్ చేస్తాను, మీకు గైడెన్స్ కూడా ఇస్తానండి. నేను నా సక్సెస్ ఖచ్చితంగా ప్రతిరోజు ఒక కాల్ సక్సెస్ ఉంటుందండి. ఒకవేళ ఫెయిల్ ఉన్నా అది తక్కువలో ఉంటుందండి. ఓకేనా? అంతేనండి. నేను మరో వీడియోతో నేను మళ్ళీ రేపు కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.